ఓం సోం సోమాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరూ నమస్కార ముద్రలో గణపతికి నమస్కారం చేసుకోండి. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదరస్వతీ వాజేభిర్వాజినీవతి. పుష్యమి నక్షత్రము మా త్రయోదశి సిద్ధయోగ సిద్ధికి మంచిదన్నమాట. అలాగే అందరము నేను ఇరవై ఒకటి సార్లు ఒక మంత్రం చదువుతాను. ఓం భవాయ దేవాయ నమః. శ్రీం శివాయ నమః. ఓం భవాయ దేవాయ నమః. ఓం శర్వాయ దేవాయ నమః. శ్రీం శివాయ నమః. ఓం భవాయ దేవ శర్వాయ దేవాయ నమః. శ్రీం శివాయ నమః. ఓం భవాయ నమః. శ్రీం దేవాయ నమః నమః. ఓం భవాయ దేవాయ నమః. శ్రీం శివాయ నమః. ఓం భవాయ దేవాయ శ్రీం శివాయ నమః. ఓం శర్వాయ దేవాయ నమః. శ్రీం శివ ఓం శర్వాయ దేవ ఓం శర్వాయ దేవాయ నమః. శ్రీ ఓం శ్రీ శివాయ నమః. ఓం భవాయ దేవాయ నమః. ఓం శర్వాయ దేవాయ నమః. ఓం శర్వాయ దేవాయ నమః. శ్రీ శివ శ్రీ శివాయ ఓం శర్వాయ భవాయ నమః. ఓం శర్వాయ దేవాయ నమః. ఓం నమః. ఓం శర్వాయ రోజు మామూలుగా అయితే బృహస్పతికి చంద్రునికి ఎవరైతే నమస్కరించుకుంటారో వారికి గజకేసరి యోగం, అంటే మహాచక్రవర్తులు, మహర్షులు, గొప్పవాళ్ళు, సమస్త లోకానికి మంచివారు, శ్రేయం చేసేవారు జన్మిస్తారు. కాబట్టి శ్రావణ మాసం గురువారము ఒక మంత్రము ఓం బృం బృహస్పతయే నమః. ఒకసారి చెప్పండి. ఓం బృం బృహస్పతయే నమః.
గురు బృహస్పతి
పురుషులు స్త్రీలు అందరూ పలకొచ్చు. ఓం బృం బృహస్పతయే ఓం సోం సోమాయ నమః. ఓం బృం బృహస్పతయే నమః. ఓం సోం సోమాయ నమః. ఓం బృం బృహస్పతయే నమః. ఓం సోం సోమాయ నమః. నమః. వాళ్ళు చక్రవర్తులు, భూమండలంలో వారు చేసే మంచి మంచి కార్యక్రమాలు చేయగలిగిన వాళ్ళు వాళ్ళ జాతకంలోనే ఉంటుంది. అలాంటి యోగము శ్రావణ మాసం గురువారం రోజు చేసే చేస్తే మనమందరం మనస్ఫూర్తిగా ఇప్పుడు ఈ గురువుల యొక్క ఆశీస్సుల మధ్య చేశాము. అలాగే వడిబియ్యం కార్యక్రమము ఉంటాయి కదా చక్రాలు, అవి గౌరీమాత యొక్క స్వరూపాలు. వడిబియ్యం అంటే ఎప్పుడైతే మన శరీరంలో మణిపూరక చక్రం ఓఢ్యాన్య పీఠం నిలయే ఇందు మండల వాసిని అని మనకు ఉంటుంది కదా, మనం వడ్డానము అంటాం కదా, మనం కట్టుకునేది కూడా వడిబియ్యం అక్కడే. ఆ ఓఢ్యాన్య పీఠ నిలయంలో ఎవరుంటారంటే శ్రీ మహాలక్ష్మీదేవి ఉంటుంది. ఆ ఇప్పుడు ఈ వడిబియ్యం శ్రీ మహాలక్ష్మీదేవికి సమర్పించినట్టు. అందుకే యాదేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థితః అంటే మహాలక్ష్మిగా భావించి ఆమెకు సమర్పిస్తారు. లక్ష్మి ఉన్న చోట అన్నీ ఉన్నట్టే కదా. అందుకే సత్సంతానము, సద్బుద్ధి, సత్కీర్తి, సత్సంపద ఇవన్నీ మనకి మంచి ఆయుష్, ఆరోగ్యవంతమైన పిల్లలు పుట్టాలని మనస్ఫూర్తిగా ఈరోజు గురువారాన్ని లక్ష్మీవారము అంటారు. అలాగే జ్ఞానవంతులు, మహర్షులు, గొప్ప మేధావులు వీరు పుట్టాలని. ఎవరు మనము చాలా మంది అనుకుంటాము సంతానం ఆలస్యమైందని. సంతానం ఆలస్యం కావడానికి చాలా కారణాలు ఉంటాయి. అలాగే జ్ఞానవంతులు పుట్టాలి అంటే శ్రీ శ్రీ మహావిష్ణువు సైతం శ్రీరామునిగా అవతారమే జన్మించింది. ఇలా యాగం చేసిన అంటే సత్పురుషులు, అవునా కాదా? వారి స్వరూపమే వారు. ప్రతిరోజు అక్కడ వేద మంత్రాలతో ఉచ్చారణ జరుగుతూ ఇప్పటికీ కూడా పుట్టపర్తిలో ప్రతిరోజు వివిధ దేశాల వారు వచ్చి రుద్రం చదువు చదువుతూ, అలాగే త్రయోదశి సమయం కూడా ఉంది. నేను రుద్రం చదువుతాను. మనస్ఫూర్తిగా శివుణ్ణి ఆరాధించండి, దక్షిణామూర్తిని ఆరాధించండి. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ఓం భగవతే రుద్రాయ. ఓం నం నమస్తే రుద్రమన్యవమితో దైషవే.
ఈరోజు శ్రావణ మాసం గురువారం మంచి రోజని భావించి ఈ శ్రావణ మాసంలో సంతాన ప్రాప్తి కొరకు ఎవరికైతే గోధుమలతో ఒడిబియ్యం పోస్తామో వారికి చక్కటి సంతానం కలుగుతారని చెప్పి పెద్దలు చెప్పడము.
కూర్చొని మాట్లాడదాం. ఎందుకు వచ్చావు? కిరాణా.
ఇది నేను చేపడుతున్న కార్యక్రమం కాదు, గతంలో ఋషి సాంప్రదాయం నుంచి వచ్చిన కార్యక్రమం. ఆ కార్యక్రమాన్ని ఈరోజు గురుదేవులు భగవాన్ సత్యసాయి బాబా వారు నా చేత, నా భార్య సులోచన మరియు యోగా మహిళల చేత చేపిస్తున్నాడే తప్ప ఇది మేము యంత్రాల మాదిరి పనిచేస్తున్నాం. కానీ మాకు శక్తిని ప్రసాదిస్తున్నది మాత్రము ఆ గురుదేవులే. వారి మీద నమ్మకంతో ఈరోజు మేము ఈ కార్యక్రమం చేపట్టడంతోనే సుమారుగా యాభై మంది దాకా ఫోన్లు చేయడం జరిగింది. మొదటి విడతగా ఇప్పుడు ఇరవై నాలుగు మందికి పైగా ఈరోజు ఒడిబియ్యం కార్యక్రమం చేస్తున్నాము. దీనికి సహకరించిన దాతలకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు ఒడిబియ్యం పోసుకుంటున్న వాళ్ళు ఒక నమ్మకం ఉండాలి. ఈరోజు ఇక్కడ పాల్గొన్నాము, ఖచ్చితంగా మాకు సంతానం కలుగుతుంది, గురుదేవుల ఆశీస్సులు, గురుశక్తి మాలోకి ప్రవేశించి సంతానం కలుగుతుంది అని. ఎందుకు చెప్తున్నానంటే ద్రౌపదికి సారీ కుంతీదేవికి ఎంతోమంది శక్తుల ద్వారానే ఒక యమధర్మరాజు ద్వారా ధర్మరాజు కలగడము, అంటే వారి శక్తిని దారిపోయడం, ఇంద్రుని ద్వారా అర్జునుడు కలగడము, అంటే అప్పటి నుంచే ఎప్పుడో పురాణాల నుంచి కూడా ఒక శక్తి అంటూ ప్రవేశింప చేయొచ్చు అనేది ఉంది. కాబట్టి అటువంటి దాని మీద మనం చేస్తున్నాం. అది కాక భగవాన్ సత్యసాయి బాబా భారతదేశాన్ని వదిలి ఒక్కసారి ఆఫ్రికాకు పోయి వచ్చాడు. తర్వాత తల్లి మీద ప్రమాణం చేసి నేను దేశాన్ని దాటి ఎప్పటికీ వెళ్ళను అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ దేశాన్ని దాటి వెళ్ళలేదు. కానీ ప్రపంచంలో ఉన్న సుమారు నూట ఎనభై దేశాలలో భగవాన్ సత్యసాయిబాబా భక్తులు ఉన్నారంటే అతని శక్తి ఎటువంటిదో ఒక్కసారి ఆలోచించండి. అటువంటి మహానుభావుని ఆధ్వర్యంలో ప్రతిరోజు ఇక్కడ యోగ సాధనతో పాటు సత్సంగాలు, భజనలు, అగ్నిహోత్రాలు, అష్టోత్తరాలు చేస్తూ ఇక్కడ అతీతమైన గురుశక్తి ఉందనే భావనతో మీరు దీన్ని స్వీకరించండి. పాల్గొంటున్నప్పుడు ఒక భక్తి భావంతో భగవంతుని దయ వలన మాకు ఇక్కడికి వచ్చాము, మాకు సంతానం కలుగుతుందని ఒక నమ్మకం ఉంచుకోండి. మరలా మీరు ఇదే శ్రావణ మాసం వచ్చేసరికి మీకు అందరికీ చక్కని బిడ్డను ప్రసాదించాలని చెప్పి, వీలైతే ఆ నామకరణ కార్యక్రమం కూడా మా ఆయుష్ యోగ మహిళా విభాగం చేత చేస్తే మాకు చాలా సంతోషం.
Super super. ఎందుకు నువ్వు అడుగుతున్నావు?
అయితే మిగతా వాళ్ళు కూడా నిరుత్సాహపడకండి, రెండో విడతగా వాళ్ళకు కూడా ఏర్పాటు చేస్తాం.
నేను అడుగుతున్నా. చెప్పు.
అలాగే ఈ కార్యక్రమం తర్వాత నెక్స్ట్ గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం కార్యక్రమం కూడా ఈ శత జయంతి వేడుకల్లో భాగంగా అది కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఇలా అనేక రకరకాలుగా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాం. దాతలు విరివిగా ముందుకు వస్తున్నారు. వాళ్ళందరి సహకారంతో ఈ కార్యక్రమం చేపడుతున్నాం. స్వీకరిస్తున్న వీరికి, ఒడిబియ్యం పోస్తున్న వారికి, ఇక్కడికి వచ్చి ఆసీనులై ఈ ఇది తిలకిస్తున్న వారికి భగవాన్ శ్రీ సత్యసాయిబాబా ఆశీస్సులు, గురుదేవుల ఆశీస్సులు, గురు పరంపర ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
తెలియదు.
ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వా ప్రచోదయాత్.
జై జగదీశ హరే స్వామి సత్య సాయి హరే భక్తజన
సంరక్షక భక్తజనా సంరక్షక భక్తి మహేశ్వర ఓం జై జగదీశ హరే. శశివదనా శ్రీకర సర్వా ప్రాణపతే స్వామి సర్వా ప్రాణపతే ఆశ్రిత కల్పలతీత ఆశ్రిత కల్పలతీత ఆపద్బాంధవ నారాయణ నారాయణ ఓం సత్య నారాయణ నారాయణ ఓం సత్య ఓం జై సద్గురు శాంతి శాంతి. అందరికి విభూతి వచ్చిందా? జీవితంలో సంతాన ప్రాప్తి కొరకు కొన్ని నియమాలను కూడా ఏం పాటిస్తే కలుగుతారనే విషయాన్ని కూడా క్లుప్తంగా క్షుణ్ణంగా తెలియజేస్తారు. దయచేసి పూర్తిగా వినండి.
నర్మదా హాస్పిటల్లో చేస్తున్నాను. ఈ కార్యక్రమం బాగా అరేంజ్ చేశారు, ఈ వైడిఎం అదంతా. ఇలాంటివి చాలా చేయాలనుకుంటున్నాను. జనరల్గా ప్రెగ్నెన్సీ రావాలి అంటే ఆ, మనం హెల్త్ మోడిఫికేషన్ కూడా చేసుకోవాలి. అంటే మన లైఫ్లో వాకింగ్ కానీ, యోగా కానీ, ఎక్సర్సైజ్ డైలీ అనేవి చేసుకోవాలి. ఇద్దరు వైఫ్ హస్బెండ్ ఇద్దరు చేసుకోవాలి. అండ్ ఓన్లీ వైఫ్ ఒకటే ఉండదు. వైఫ్ది ఎంత ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుందో హస్బెండ్ది కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. సో ఇద్దరు వాళ్ళ లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవాలి. మెయిన్గా స్ట్రెస్ ఫ్రీగా ఉండాలి. అండ్ ఫుడ్ కూడా బయట జంక్ ఫుడ్, మైదా ఇట్లాంటివి అన్నీ అవాయిడ్ చేయాలి. హెల్తీ ఫుడ్, ఫ్రూట్స్, ప్రోటీన్ ఇలాంటివి బాగా తీసుకోవాలి. అండ్ ఫస్ట్ వన్ ఇయర్ నార్మల్గా ఎవరైనా మ్యారేజ్ అయిన వన్ ఇయర్ నార్మల్గా ట్రై చేయాలన్నమాట. వన్ ఇయర్లో కూడా ఇంకా క- కలగలేదు అంటే అప్పుడు మీరు డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇద్దరికి పరీక్ష చేస్తారు. సో ఏమైనా లోపాలు ఉన్నాయా ఏంటి అని చూసి మీకు కరెక్ట్గా ట్రీట్మెంట్ చెప్తారనమాట. మెయిన్గా ఫస్ట్ లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటే మంచిది ఎవరైనా కూడా. అండ్ ఇప్పుడు ఎలా అంటే ఏజ్ లేట్ మ్యారేజెస్ అవుతున్నాయి, సో లేట్ ఇష్యూస్ అనేవి లేట్ అవుతున్నాయి అనమాట. సో బట్ స్టిల్ ఎంత లేట్ అయినా కూడా మనం ఈ చేంజెస్ చేసుకుంటే నార్మల్ సగం మందికి నార్మల్గానే అవుతుంది. బట్ ఇంకా ప్రాబ్లం ఉన్న వాళ్ళు కన్సల్ట్ అవుతే మీ ప్రతి ఒక్కరికి డిఫరెంట్గా ఉంటుంది, అందరికీ ఒకటేలాగా ఉండాలి అని కాదు. సో అందరినీ చూసి చెప్తూ ఉంటాం. Thank you.
మీ పేరు చెప్పండి, పేరు చెప్పండి.
Anupriya, doctor Anupriya అండి.
పదహైదవ తేదీ రక్తదానం చేసిన వాళ్ళు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
మనకు రక్తదానం చేసినారు మనోజన్న గారు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ సత్యసాయి బాబా కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము.
మీరు ఇలాను మల్లికార్జున లేసురా మా లక్ష్మి మల్లికార్జున వారు ఎక్కడ?
గట్టిగంటే వాళ్ళు మధ్యాహ్నం గోలు.
ఇంకొకటి తాపించుకోండి.
చాలా సంతోషం. ఎందుకంటే కొంతమందికి ఆడపిల్లలకు వాళ్ళ తల్లిదండ్రులు లేకనో, కొన్ని అనివార్య కారణాల వల్లనో ఒడిబియ్యాలు పుట్టింట్లో చేసుకునేదానికి వీలు లేకుండా ఉంటుంది. అటువంటి వాళ్లకు ఈ యొక్క సువర్ణ అవకాశాన్ని వారు కల్పించినందుకు నిజంగా ఆ భగవంతునికి, అనంతమూర్తి యొక్క కుటుంబానికి మనం కృతజ్ఞతలు తెలియజేసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా భార్యలు భర్తలతో అన్యోన్యంగా, ఆనందంగా, ఆదరంగా వారిని గౌరవించి వారికి సకలోపచారాలు చేసుకుంటూ వారితో మంచిగా సాంసారిక జీవితాన్ని గడుపుతూ భక్తి భావంతో ఉంటే ఖచ్చితంగా వారికి సంతానం కలుగుతుంది.
పూజితే శంఖచక్రగదాకృతే నమస్తేస్తు మహామాయే హస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరీ సర్వపాపం హరే దేవి మహాలే సర్వదుష్టభయంకరే సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరే సర్వపాపం హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
కొంచెం కొంచెం వేయండి, నిదానంగా వేయండి.
సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. అమ్మ కృష్ణుని పెట్టవా? ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. మహాశక్తి మహోదరే మహాపాపం హరే దేవి మహేశ్వరి జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి భూషితే జగద్హితే జగన్మాతః మహాలక్ష్మి సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠే పఠే నిత్యం ధనధాన్యసమన్వితః మహాలక్ష్మీర్భవే నిత్యం ప్రసన్నవదనాం శుభాం. సులోచన మేడం
ఐదు ఫోటోలు ఎక్కబాకండి.
ఇక్కడ పతి చూడి కొడుక నాంచారి శోభానే మహాలక్ష్మియట సింగారయిత సోమునితో కొట్టువట సొమ్ము కడకే మరుదు కూడి కొడుక నాంచారి. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయే నమః. ఓం జగజ్జనన్యే చల్లదనమే మరుదు పాడరమ్మా కూడుండచారి. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. సముద్రకాయిత నమః. శ్రీ గురుపాదుకాభ్యాం నమో.
సకల సురాసుర దేవ మునీశ్వర మానవ మండిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని సంతాన లక్ష్మీ.
త్వరగా చేయాలి. భోజనం సమయం అవుతుంది మళ్ళా.
దేవి
బంధుమిత్రులు వచ్చినా కానీ మీరు పాల్పంచుకున్నారనుకోకుండా మీరందరూ అయితే అమ్మా వరలక్ష్మి ఇటు కూర్చోబెట్టమ్మా వాళ్ళందరినీ. అక్కడి నుంచి లేచి రమ్మను, లేచి రమ్మను. మధ్యలో ఉన్న వాళ్ళని లేపు, వాళ్ళు జరగాల్సిన అవసరం లేదు. మధ్యలో ఉన్న వాళ్ళు లేపండి.
బాగా కూర్చోండి అమ్మా. దయచేసి
అందరికీ నమస్కారం. ఈరోజు సత్యసాయి బాబా నూరవ జనో దినోత్సవ సందర్భంగా నంద్యాల పట్టణ ఆయుష్ యోగా సేవా సమితి ఆధ్వర్యంలో తలపెట్టిన నూరు సేవా కార్యక్రమంలో భాగంగా సత్యసాయి బాబా నూరవ జన్మదినం సందర్భంగా ఆయుష్ యోగా సేవా సమితి ఆధ్వర్యంలో తలపెట్టిన వంద సేవా కార్యక్రమంలో భాగంగా పన్నెండవ సేవా కార్యక్రమం మహిళలకు గోధుమలతో వడిబియ్య కార్యక్రమం అనేది నిర్వహించడం నిజంగా అభినందనీయం. మహిళలకు గోధుమలతో వడిబియ్య కార్యక్రమం నిర్వహించడం వల్ల వాళ్ళ సంతాన ప్రాప్తి కలగడమే కాక సంతానం కూడా సుభిక్షంగా వారు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పి ఈ గోధుమల వడిబియ్య కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము. అదే ఫలితం ఇస్తుందన్న ఒక నమ్మకంతో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. నిజంగా మహిళలకు ఈ కార్యక్రమం చేపట్టిన ఆనంద్ గురుజీ గారికి, ఆయుష్ యోగా సేవ సేవా సమితి సభ్యులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరిన్ని సేవా కార్యక్రమాలు కూడా మీరంతా చురుగ్గా పాల్గొని దీన్ని జయప్రదం చేయాలని చెప్పి కోరుతున్నా. జై హింద్.
జై గురుదేవ్. ఈరోజు భగవాన్ శ్రీ సత్యసాయిబాబా శత జయంతి వేడుకల్లో భాగంగా ఈరోజు ఆయుష్ యోగా కేంద్రం నందు సంతాన ప్రాప్తి కొరకు గోధుమలతో ఒడిబియ్యం కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడమైనది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎన్నో సంవత్సరాలుగా సంతానలేమితో బాధపడుతూ వాళ్ళు వారి బాధ వర్ణనాతీతం. అటువంటి వారికి మేనమామ బాధ్యత తీసుకొని ఎవరైతే ఒడిబియ్యం పోస్తారో వారికి సంతానం కలుగుతారని ఒక నానుడి. అంతేకాకుండా ఈ యోగా ప్రదేశంలో ప్రతి నిత్యము ఇక్కడ సేవా కార్యక్రమాలే కాకుండా ఇక్కడ అష్టోత్తరాలు, భజనలు, సత్సంగాలు, సాయి గాయత్రి, అగ్నిహోత్రము ఇలా ఇక్కడ అనేక కార్యక్రమాలు చేపడుతూ ఉంటాం. ఇక్కడ గురుశక్తి ప్రభావం ఎక్కువగా ఉంటుందని, ఆ గురుశక్తి వలన ఈ గోధుమలతో ఒడిబియ్యం కార్యక్రమంతో వారికి సంతాన ప్రాప్తి కలుగుతుందని ఒక నమ్మకంతో ఇక్కడ ఆయుష్ యోగా మహిళా విభాగం వాళ్ళు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. దీనికి ముందుగా నా భార్య సులోచనను అభినందించాలి. ఎందుకంటే ఈ కార్యక్రమాన్ని పూర్తిగా ఆమెనే బాధ్యతలు తీసుకొని ఏర్పాటు చేసింది. మేము ఒకటే కోరుకునేది, ఈ సంతానం కొరకు ఇక్కడ హాజరైన వారు ఒక నమ్మకంతో విశ్వాసంతో ఉన్నప్పుడు ఖచ్చితంగా సంతానం కలుగుతారు. వారు తిరిగి ఇదే శ్రావణ మాసానికల్లా చక్కటి బిడ్డను గురుదేవులు ప్రసాదించాలని, స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ వారికి ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై గురు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.